హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని ఇరవైవ శ్లోకం. ఈ శ్లోకాన్ని మృగశిర నక్షత్రం నాలుగవ పాదం మిథున రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి అన్నింటా విజయం పొందుతారు. మృగశిర మూడు నాలుగు పాదాలు మిథున రాశికి చెందుతాయి. మృగశిర నక్షత్ర అధిపతి కుజుడు, గణము దేవగణము. శ్లోకము: మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాం గతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాం పతిః. మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాం గతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాం పతిః. మహేశ్వాసః మహీభర్త శ్రీనివాసః సతాం గతిః అనిరుద్ధః సురానందః గోవిందః గోవిదాం పతిః. తాత్పర్యం: ధనుర్విద్యయందు గొప్ప నైపుణ్యం గలవాడు, భూమిని భరించేవాడు, లక్ష్మీదేవిని వక్షస్థలంపై ధరించినవాడు, సత్పురుషులకు అనగా వైదికులైన సాధుపుంగవులకు గతిని చూపించువాడు, నిరోధింప శక్యం కానివాడు, దేవతలను ఆనందింపజేయువాడు, గోవులను గోకులాన్ని ఉద్ధరించినవాడు మరియు భూమిని ఉద్ధరించినవాడు, వేద విద్యా పారంగతులకు ప్రభువు శ్రీమన్నారాయణుడు.